రాష్ట్రంలో ప్రజారోగ్య రంగానికి ప్రభుత్వం ఉరితాడు బిగిస్తోంది. సామాన్యులకు నాణ్యమైన వైద్యం అందకుండా చేస్తోంది. బిల్లులు చెల్లించకుండా ఆరోగ్యశ్రీని నీరుగారుస్తున్నారు. ఈ ఏడాది తరగతులు మొదలు కావాల్సిన 5 కొత్త వైద్య కళాశాలల్లో వాటిని ప్రారంభించలేకపోవటం మీ అసమర్థత కాదా అని ముఖ్యమంత్రి చంద్రబాబును ఉద్దేశించి మాజీ ముఖ్యమంత్రి జగన్ ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. వైసీపీ హయాంలో 2023-24 విద్యా సంవత్సరంలో విజయనగరం, రాజమహేంద్రవరం, ఏలూరు, మచిలీపట్నం, నంద్యాల వైద్య కళాశాలల్లో తరగతులను ప్రారంభించడంతో 750 ఎంబీబీఎస్ సీట్లు అందుబాటులోకి వచ్చాయి. అన్ని వసతులు ఉన్న పాడేరు, మార్కాపురం, మదనపల్లె, పులివెందుల, ఆదోని కళాశాలల్లో 2024-25 విద్యా సంవత్సరంలో తరగతులు ప్రారంభమవ్వాల్సి ఉంది. కానీ కేంద్రంలోని బీజేపీతో పొత్తులో ఉన్న మీరు అనుమతులు తెచ్చుకోలేకపోయారు. ఇది మీ వైఫల్యం కాదా? ఫలితంగా మరో 750 సీట్లు అందుబాటులోకి రాకుండా పోయాయి. కొత్త కళాశాలల్లో సీట్లన్నింటినీ కన్వీనర్ కోటాలోనే భర్తీ చేస్తామంటూ ఎన్నికల సమయంలో మీరిచ్చిన హామీని గాలికొదిలేశారు. మీ మద్దతుపైనే కేంద్ర ప్రభుత్వం ఆధారపడి ఉంది. ఆ పలుకుబడిని వాడుకుని 5 కళాశాలలకు వెంటనే అనుమతులు తీసుకురావాలి. పీపీపీ మోడల్ అంటూ ప్రైవేట్ కోసం, ప్రైవేటు కొరకు, ప్రైవేటు చేత, ప్రైవేటు వల్ల నడుపుతున్న వ్యవస్థలా ప్రజారోగ్య రంగాన్ని మార్చేసి సామాన్యుడికి నాణ్యమైన వైద్యం అందుబాటులో లేని పరిస్థితిని తీసుకువస్తున్నారు. ఈ విధానాలను ఇప్పటికైనా మార్చుకోండి అని జగన్ సూచించారు.